Thank you. Yes, most of the peoples కి gratitude ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలియదు. ఎవరైతే రైట్ వేలో gratitude ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళ లైఫ్ లో ప్రతిరోజు వాళ్ళు అనుకున్న విధంగా ఫోకస్ చేయగలుగుతున్నారు, గ్రోత్ అనేది తీసుకురాగలుగుతున్నారు, ఎనర్జెటిక్ గా ఉండగలుగుతున్నారు. మరి మీ లైఫ్ లో కూడా ఈ చిన్న సింపుల్ టెక్నిక్ అయిన gratitude ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, మీ లైఫ్ లో అనుకున్న విధంగా గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి మీ మైండ్ సెట్ ని ఎలా ఫోకస్ గా తీసుకురావడం విషయాలు స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. ప్రతి ఒక్కరూ నోట్స్ అనేది చేసుకోండి, స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ అనేది చేయండి. Gratitude ప్రాక్టీస్ చేయడానికి ఈ త్రీ రూల్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్. ఈ త్రీ రూల్స్ ని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతూ ప్రాక్టీస్ అనేది చేయండి. Is it okay? Yes, okay అనుకుంటే ఓకే అని టైప్ చేయండి. నెంబర్ వన్ వచ్చేసి ఆల్రెడీ మీ లైఫ్ లో ఏదైతే గోల్స్ అచీవ్ చేసుకోవడానికి మీరు ఏదైతే రిమైనింగ్ గోల్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి మీరు ఏదో ఒక విధంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, లేదా సమ్ టైమ్స్ లేట్ అవుతుండొచ్చు, సమ్ టైమ్స్ ఫోకస్ చేయడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, సమ్ టైమ్స్ మీ దగ్గర ఉన్నదానికి మీరు సాటిస్ఫాక్షన్ గా ఫీల్ కాలేకపోతుండొచ్చు. ఇవన్నిటికి గల మెయిన్ రీజన్ మీ యొక్క ఏరియాలో ప్రజెంట్ ఉన్న మీ రిచువల్స్ ని రైట్ వేలో లేకపోవడం అండ్ మీ gratitude ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలియకపోవడం. Here is the solution. Right వేలో మీరు gratitude ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తారో మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ లో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి టోటల్ గా బ్రేక్ అవుతాయి. మన నెగిటివ్ ఎనర్జీస్ ని బ్రేక్ చేసుకోవడానికి మీరు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి మార్నింగ్ రిచువల్స్ లో నెంబర్ వన్ రిచువల్స్ ఏం ప్రాక్టీస్ చేయాలి? Gratitude అనేది ప్రాక్టీస్ చేయాలి. Gratitude ప్రాక్టీస్ చేయడానికి మీరు ఎంత టైం పడుతుంది? ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే, ఎస్, మీరు ఏదైతే బెడ్ నుంచి నిద్ర లేస్తారో అదే ప్లేస్ లో కూర్చొని compulsory at least at least ten areas లో అయినా gratitude అనేది తెలియచేయాలి. Gratitude ఏంటంటే ఎస్, థ్యాంక్ఫుల్ గా కృతజ్ఞతతో మీరు మీరు సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు హెల్త్ గురించి మీ గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, హెల్త్ గురించి గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, బట్ మీరు ప్రజెంట్ ఉన్న హెల్త్ మీరు ఏదైతే వన్ పర్సెంట్ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో రిమైనింగ్ నైన్టీ నైన్ పర్సెంట్ మీ లైఫ్ లో హ్యాపీ మూమెంట్ ఉండొచ్చు. వాటి మీద gratitude అనేది తెలియచేయాలి. మీరు ఈ రోజు టెన్ థౌసండ్ సంపాదిస్తుండొచ్చు, వన్ లాక్ సంపాదించాలనుకుంటూ ఉండొచ్చు. ఏదైతే టెన్ థౌసండ్ సంపాదిస్తున్నారో దానికి మీరు gratitude ఎప్పుడైతే తెలియజేస్తారో మీ బాడీలో ఫ్రీక్వెన్సీ అనేది చేంజ్ అవుతుంది. మీరు ఏదైతే కెరియర్ లో ఇంప్లిమెంటేషన్ చేయడానికి చూస్తున్నారో, మీరు ఏదైతే సబ్జెక్ట్ లో పర్ఫెక్ట్ ఉన్నారో, మీరు ఏదైతే నాలెడ్జ్ ఉందో దానికి gratitude అనేది తెలియజేయడం వల్ల మీ ఎనర్జీస్ ని హైలోకి తీసుకురాగలుగుతారు. కాబట్టి ఏదైతే ప్రజెంట్ మనీ కావచ్చు, హెల్త్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, మీరు ఏదైతే రిలేషన్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆల్రెడీ మీ దగ్గర ఉన్న రిలేషన్స్ ని ఇంప్రూవ్ చేసుకున్నట్టయితే మీరు దేన్నైనా సాధించగలుగుతారు, దేని మీదైనా ఫోకస్ చేయగలుగుతారు, ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతారు. మరి మీలో ఎంతమంది నాతో పాటు ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు? ఎస్, రెడీగా ఉన్నట్టయితే ప్రతి ఒక్కరూ వీడియోస్ ఆన్ చేసుకోండి. ఎస్, వీడియోస్ ఆన్ చేసుకొని నాతో పాటు ఎగ్జాక్ట్ గా ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ ప్రతి ఒక్కరు మీ రెండు చేతులు ఇలా తీసుకోండి.
ఎస్, మీ రెండు చేతులు ఇలా తీసుకోండి. ఎస్, మీరు ఆల్రెడీ మీ లైఫ్లో ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ అనేది చేయండి. ఎస్, డెమో అనేది ప్రాక్టీస్ చేస్తున్నాం. డైలీ ఇవే ప్రాక్టీస్ చేయాలన్న రూలే లేదు. మీరు ఏదైతే ఓన్ గా ప్రాక్టీస్ చేస్తుంటారో మీరు కంపల్సరీ చేంజెస్ తీసుకురండి. ఆల్రెడీ మీ దగ్గర ఉన్నదానికి ఫోకస్ అనేది చేస్తూ ఒక్కొక్క ఏరియాలో ఇంప్లిమెంటేషన్ చేయండి. ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో మీరు దేనికి gratitude అని తెలియచేయాలనుకుంటున్నారో ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ లైఫ్లో మీరు అనుకున్న డ్రీమ్ ని కావచ్చు, మీరు అనుకున్న హెల్త్ కావచ్చు, మీరు అనుకున్న రిలేషన్స్ కావచ్చు, ఆల్రెడీ మీ దగ్గర ఏముంది, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆల్రెడీ మీ దగ్గర చాలా అచీవ్ చేసి ఉండొచ్చు మేబీ ఈ రోజు వరకు. కాబట్టి మీ దగ్గర ఏముందో దాని మీద ఫోకస్ అనేది చేయండి. ఎస్, ప్రతి ఒక్కరు ఎస్ ప్రతి ఒక్కరు రెండు చేతులు ఇలా తీసుకొని కళ్ళు మూసుకొని ఒక లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ అనేది చేయండి. బాడీని రిలాక్స్ అనేది చేయండి. బాడీని రిలాక్స్ అనేది చేస్తూ ఫస్ట్ ఎవరికి మీరు gratitude తెలియచేయాలనుకుంటున్నారు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకు gratitude అనేది తెలియచేయండి. ఎస్, మీకు ఏదనిపిస్తే అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరికి తెలియజేయాలనుకుంటున్నారు, మేబీ మీ పేరెంట్స్ కావచ్చు, యూనివర్స్ కావచ్చు, ప్రజెంట్ మీకున్న health, money, relation, career, any goal, first of all దానికి gratitude అనేది తెలియచేయండి. Thank you. Yes, ఆ తర్వాత మీరు ఏది వరకు అయితే అనుకుంటున్నారో వాళ్ళకు రిపీట్ చేయండి. Very good, very good. Next second వచ్చేసి మీరు ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు? Very good, thank you so much. And third ఎవరికి మీరు gratitude తెలియచేయాలనుకుంటున్నారు ఫోకస్ చేయండి. థర్డ్ మీరు ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారో ఫోకస్ చేయండి. Very good. Next వచ్చేసి మీరు ఫోర్త్ ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లో ఉన్న మీరు ఆల్రెడీ మీ దగ్గర ఉన్న దాంట్లో ఫోకస్ చేయండి. మీరు దేనికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు? Very good. Next focus చేయండి, మీ లైఫ్లో దేనికి మీరు gratitude తెలియజేయాలనుకుంటున్నారు, fifth one. Very good. Next sixth one మీరు ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు, మీరు దేనికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు? Very good. Next మీరు ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు? Very good. Next మీరు ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు? Very good. Next మీరు ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు? నెక్స్ట్ మీరు ఎవరికి gratitude తెలియచేయాలనుకుంటున్నారు? ఎస్, మీ రెండు చేతులు నమస్కారంలోకి తీసుకురండి.
I'm sorry universe, నాకు అద్భుతమైన డేని ఇచ్చినందుకు thank you so much. Yes, మీరు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత compulsory first of all universe కి gratitude అనేది తెలియచేయండి. నాకు అద్భుతమైన లైఫ్ ఇచ్చినందుకు thank you so much. నా ఆలోచనల వల్ల, నా నెగిటివ్ థాట్స్ వల్ల ఏ రోజైనా ఇబ్బంది కలిగినట్లయితే దయచేసి నన్ను క్షమించండి. Thank you universe, దయచేసి నన్ను క్షమించండి. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని ఫోకస్ చేయండి. ఈ రోజు వరకు మీ లైఫ్ లో ఏమేమి అచీవ్ చేశారు, మీ దగ్గర ఏముంది, మీ దగ్గర ఉన్న హెల్త్, రిలేషన్, కెరియర్, మనీ ఏదైతే అచీవ్ చేశారో, ఏదైతే సంతృప్తిగా ఈ రోజు వరకు మీరు సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అవుతున్నారు, మీకన్నా చాలా వరస్ట్ సిచ్యువేషన్ ఉన్న పీపుల్స్ కన్నా మీ లైఫ్ బెటర్ గా ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతారో ప్రతి ఒక్క దాన్ని అబ్జర్వ్ చేయండి. ఆ gratitude ని యూనివర్స్ కు తెలియచేయండి. ఆ gratitude ని మీ యొక్క యూనివర్స్ కు తెలియచేయండి. ఫోకస్ అనేది చేస్తూ మీ బాడీలో హై ఎనర్జీలోకి మీ బాడీని తీసుకురండి. బాడీని హై ఎనర్జీలోకి తీసుకురండి. లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ అనేది చేస్తూ హై ఎనర్జీలోకి తీసుకురండి. బాడీని హై ఎనర్జీలోకి తీసుకురండి. Yes, thank you, thank you so much. And ప్రతి ఒక్కరూ మీ రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes and స్లోగా నెమ్మదిగా కళ్ళు తెరవండి. స్లోగా నెమ్మదిగా కళ్ళు తెరవండి. అండ్ రెండు చేతులు రఫ్ చేస్తూ టోటల్ మీ ఫేస్ కు అప్లై చేయండి. టోటల్ గా మీ ఫేస్ కు అప్లై చేస్తూ మీ బాడీని టోటల్ రిలాక్స్ అనేది చేయండి. టోటల్ మీ బాడీని రిలాక్స్ అనేది చేయండి. Yes, very very simple technique. ఈ యొక్క రిచువల్స్ ని డైలీ ప్రాక్టీస్ చేయడానికి మీరు ఫోకస్ చేయవలసిందల్లా ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత కంఫర్టబుల్ గా కూర్చొని మీ బాడీని టోటల్ రిలాక్స్ అనేది చేస్తూ అదే బెడ్ మీద కూర్చొని మీ లైఫ్ లో ఆల్రెడీ మీ దగ్గర ఏవైతే అచీవ్ చేస్తున్నారో, మీ దగ్గర ఉన్న హెల్త్ కి, రిలేషన్స్ కి, కెరియర్ కి, మనీకి, ఏ ఏదైనా కావచ్చు, మీరు యూజ్ చేస్తున్న వెహికల్ కావచ్చు, మీరు యూజ్ చేస్తున్న వస్తువులు కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, మొబైల్ కావచ్చు, ఎనీ వాటికి ర్యాండమ్ గా టెన్ gratitude తెలియచేయడం ఈ రోజు నుండి ప్రాక్టీస్ అనేది చేయండి. మీలో ఎంతమంది ప్రామిస్ చేస్తారో ఈ రోజు నుంచి ఏదేమైనా ప్రతిరోజు అట్లీస్ట్ టెన్ ఏరియాస్ లో నా దగ్గర ఉన్నదానికి నేను సంతృప్తిగా ఫీల్ అవుతూ డైలీ రిచువల్ ప్రాక్టీస్ చేస్తాను. My dear, ఎప్పుడైతే మీరు ఉన్నదానికి సాటిస్ఫాక్షన్ గా మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ప్రతిరోజు సీడింగ్ ఇవ్వగలుగుతారో ఆటోమేటిక్ గా యూనివర్స్ నుంచి మీరు పాజిటివ్ వైబ్రేషన్ ని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ డైలీ మీరు అనుకుంటున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయవలసిందా ఫస్ట్ రిచువల్స్ ఏంటి? ఎస్, ప్రతి ఒక్కరూ అన్మ్యూట్ చేసుకోండి. ఏం రిచువల్ ప్రాక్టీస్ చేయాలి? మార్నింగ్ రిచువల్స్ ని మనం ప్రాక్టీస్ చేయాలి. ఎస్, ఏ రిచువల్ ప్రాక్టీస్ చేయాలి? Gratitude అనేది Practice చేయాలి.
Gratitude. Gratitude. I love You Mani, thank
gratitude.
Gratitude.
Yes, gratitude practice అనేది చేయాలి.
you Mani, thank you Mani,
I'm sorry, please forgive me.
gratitude అనేది
thank you nature, thank you very much,
Thank you.
practice చేయాలి.
thank you so much.
Thank you. Yes, ప్రతిరోజు gratitude అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎస్, gratitude లో ఇందులో ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు అండ్ కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. ఎస్, ఎవరైతే యూట్యూబ్ లైవ్ లో చూస్తున్నారో ఎస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసి ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ అని చెప్పి చాట్ బాక్స్ లో టైప్ చేయండి. అండ్ ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. మీరు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి మార్నింగ్ రిచువల్స్ లో gratitude హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది చేయండి. Is it okay? Yes, okay అనుకుంటే ఓకే అని టైప్ చేయండి. Thank you so much and I love you all.